చంద్రబాబు నాయుడు గారు ఆయన కుమారుణ్ణి లోకేషన్ తీసుకొని రెండు రోజుల నుంచి దావోస్ డబ్బా వాయిస్తా దావోస్లో పర్యటన చేస్తున్నాడు సాధారణంగా ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడుల కోసం సదస్సులకు వెళ్ళడం ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల దగ్గరైనా చర్చించడం వాళ్ళని ఆహ్వానించడం దాని ద్వారా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవాలని చెప్పి ఆలోచన చేయడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం అయితే మీరు బహుశా గమనిస్తేనే నటి నుంచి చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళిన తన చెత్త రాజకీయాలని తన చెత్త మనస్తత్వాన్ని ఏమాత్రం నిస్సంకోచంగా అందరి ముందు దారుణమైనటువంటి అబద్ధాలు మాట్లాడడం అక్కడ కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లేటువంటి కార్యక్రమం చంద్రబాబు ఒక ఆక చదివితే కొడుకు రెండు ఆకులు చదివినట్టుగా ఆయన తనయుడు ఏదేదో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేటువంటిది మనం చూసాం అంటే ఏ విధంగా ఉంది అంటే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చాడు ఆ హామీలు అమలు కావడం లేదు కాబట్టి వాటికి డైవర్షన్ పాలిటిక్స్ ఎవరన్నా అడుగుతారేమో హామీలు అమలు కాలేదని కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి నీకున్నటువంటిది ఈ రాష్ట్రంలో చెప్పుకోదగినటువంటిది ఏమి లేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ రాజకీయంగా కక్షలు కక్ష సాధింపులు ఇటువంటివే ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చెప్పుకోవడానికి ఏమీ లేక ఈరోజు బురద తల్లేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రారంభించాడు ఆయనేమో చంద్రబాబు నాయుడు గారు తనంత మేధావి లేను అని చెప్పుకుంటున్నాడు ఆయనకి ఆయనే సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నాడు లోకేష్ పరిస్థితి చూస్తే ఆయన పాప వాళ్ళ నాయన్ని పొగుడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని ఏదో చెప్తారు కదా పర డబ్బా పరస్పర డబ్బా అన్నట్టుగా మా నాన్నని మించినటువంటి వాడు ఈ సృష్టిలోనే లేడు అని చెప్పి చెప్పి ఆయన తనయుడు ఆయనకి ఆయన వాళ్ళ నాయనికి సర్టిఫికెట్ ఇస్తున్నాడు అక్కడికి పోయినటువంటి వ్యక్తులు అసలు మనం ఎందుకు వచ్చాం పెట్టుబడుల కోసం వచ్చామా దాని గురించి మనం ఆలోచన చేస్తున్నామా దాన్ని ఏ విధంగా ఆకర్షించామో వదిలిపెట్టి ఈ రాష్ట్రానికి భావ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే లోకేషు లోకేషు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి మిగతా వాళ్ళు అంటే మంత్రులేమో లోకేషన్ పొగుడుతున్నారు లోకేష్ చంద్రబాబు నాయుడు పొగిడేటువంటి పరిస్థితి ఏర్పడింది దీనికోసరంగా యూరప్లో స్థిరపడినటువంటి టీడీపీ సానుభూతి పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అక్కడికి రప్పించి వాళ్ళందరి ముందు గంటల కొద్దీ కంట ఏదేదో అంటే పోయినటువంటి లక్ష్యం ఏంది మీరు అక్కడ చేసేటువంటి రాజకీయ ఉపన్యాసాలు ఏంది అంటే అక్కడికి వెళ్ళినా అక్కడ కూడా మామూలుగా దావోసుని వేదికగా చేసుకుని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకోవడానికి ప్రయత్నం చేశారా లేదా ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారా లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏడున్నటువంటి ఎల్లో మీడియాను ఉపయోగించుకొని రోజు ఇక్కడ తిట్టాడు ఇక్కడ రాయించుకునే వాళ్ళు మళ్ళీ దావోసి వెళ్ళి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి అక్కడ మాట్లాడుతున్నటువంటి పని లేదు అయినా సరే పాపం ఆయన కొడుకు చెప్పాడు రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కనుక ఓడిపోకుండా ఉండి ఉంటే ఈ రాష్ట్రం పరిస్థితి వేరుగా ఉండేది అవును రాష్ట్రం పరిస్థితి వేరుగానే ఉండేది రాష్ట్రం అదో గతి పాలయండి అనుమానం లేకుండా రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు కాకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ గెలిచి ఉంటే రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది అధోగతి పాలై ఉండేది వల్లకాడుగా మారిపోయి ఉండేది దాన్ని ఆయన రెండు వేలలోనే ఆయనకి ఆయన మేము కానీ రెండు వేల నాలుగులో గెలిచి ఉంటే ఓడిపోకుండా ఉండి ఉంటే రాష్ట్ర పరిస్థితి వేరుగా ఉండేది అనేటువంటిది ఆ రోజుకి ఈ పిల్లవాడు చెడ్డీలు వేసుకొని తిరుగుతున్నాడు హైదరాబాద్లో ఏదో పెద్ద అనుభవం ఉన్నటువంటి వాడిలాగా రెండు వేల నాలుగులోనే మేము కానీ గెలిచి ఉంటే మేము కంటిన్యూటీ ఉండి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది అని చెప్పి చెప్పాను నేను అడుగుతున్నా ఒకవేళ రెండు వేల నాలుగులో మీరే కనుక గెలిచి ఉండి ఉంటే పేదలకు ఇల్లు ఉండేదా నూట ఎనిమిది లాంటి సేవలు వచ్చి ఉన్నాయా ఆరోగ్యశ్రీ వచ్చి ఉండేదా ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చి వాళ్ళ రైతులకు ఉచిత విద్యుత్ అంది ఉండేదా కాబట్టి అన్ని రకాలైనటువంటి వాళ్ళు చంద్రబాబు ఓడిపోయాడు కాబట్టి దాదాపుగా ఈరోజు ఒక్కసారి చూస్తే రైతులు యువత కార్మికులు అన్ని రకాలైనటువంటి వర్గాలకి మేరకు కనిపించే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాదాపుగా ప్రభుత్వ రంగ సంస్థలు యాభై నాలుగు మూతపడ్డాయి ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేశాడు అటువంటి పరిస్థితుల్లో అన్ని వర్గాలకు మేలు జరిగేటువంటి విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ నిర్ణయాలతో పాటు ఆ రోజు ఆర్టీసీ కూడా మూతపడకుండా దానిని కొనసాగించినటువంటి ఘనత ఒకసారి గుర్తు చేసుకుంటే అది రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం అయితే చంద్రబాబు నాయుడు దండగా అంటే మరలా పండగ అయినట్టుగా చేశాడు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేశాడు చంద్రబాబు చెప్తాడు కూలీ కుతుబ్షా తర్వాత నేనే హైదరాబాద్ అని చెప్పి ఎందుకు అది కూడా చెప్పు కులీ కుతుబ్సా కన్నా హైదరాబాద్ భాగ్యనగరాన్ని నేనే చేశానని చెప్పుకోలేకపోయా ఏముంది దాంట్లో పెద్ద అసహ్యం లేదు కదా అసహ్యాన్ని జయించినటువంటి వాడు నువ్వు చెప్పుకోవడానికి ఏదైనా చెప్పుకోగలిగినటువంటి వాడివి కాబట్టి ఎవడన్నా నవ్వుతారేమో నేను చెప్పేటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి ఏదన్నా మాట్లాడితే ఎవరన్నా నవ్వుతారేమో మనకి ఎంత అసహ్యంగా ఉంటుంది ఏమీ లేకుండా దేశ విదేశాలకు వెళ్ళినా సరే ఏమి జంకు బంకు లేకుండా అబద్ధాలు చెప్పడం అనేటువంటిది అలవాటు అయిపోయింది ఆ ప్రాణానికి కాబట్టి ఈరోజు ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది ఎవరు వల్ల వచ్చింది శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎవరు పూర్తి చేశారు ల్యాండ్ భూసేకరణ పూర్తి చేయలేకపోయావు నువ్వు నీ హయాంలో ఏదో చాలా విజన్ ఉండేటువంటి ముఖ్యమంత్రి అని చెప్పుకునేటువంటి నువ్వు భూసేకరణ పూర్తి చేయలేకపోతే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత భూసేకరణ పూర్తి చేసి శంషాబాద్ ఆయన హయాంలో కట్టాడు ఔటర్ రింగ్ రోడ్ ఈ రోజు మనం వెళ్ళినా సరే హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ గురించి చాలామంది నీలాంటి వాడికి పది జన్మలు ఎత్తినా సరే రానటువంటి ఆలోచన ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నువ్వు తిట్టడం కాదు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిన్ను నువ్వు బోగొడుకునే ముందు ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం అభివృద్ధి జరిగింది అనేటువంటిది కూడా అవలోకనం చేసుకుంటే నీకన్నా బాగా జరిగిందా అభివృద్ధి లేదా అనేటువంటి దానికి నీకే సమాధానం వస్తుంది కాబట్టి ఆ రోజు మీ బాబు కానీ గెలుచుంటే బాబు నాయనా లోకేష్ ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది వల్లకాడుగా మారి ఇప్పటికే మరలా ఏదైతే ఉన్నారో అందరూ అప్పటికి కొంతమంది వలసపోయినారు మిగతా కొరవ కూడా వలస పడ్డారు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతనే వ్యవసాయం మీద మరలా ఆశలు ఏర్పడి ఎక్కడెక్కడో పాపం రైల్వే స్టేషన్లో అడుక్కు తింటున్నటువంటి పేద రైతులు మరలా తిరిగి గ్రామాల్లోకి వచ్చి వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటే మంచిది గుర్తు తెచ్చుకుంటే మంచిది అదేవిధంగా పాపం ఏం చెప్పాడు ఈయన పెద్ద ఇదైనట్టుగా ప్రతిసారి పాపం విజయం అనేటువంటిది ఈయనకి ఎదురులేనట్టుగా మీ పరిస్థితి ఏంది రెండు వేల నాలుగులో ఏంది అసలు మీరు ఎప్పుడు గెలిచారు ఒకసారి చెప్పండి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేతిలోకి ఏ విధంగా పోయింది తొంభై ఐదులో తొంభై నాలుగులో రామారావు గారు గెలిచారు అప్పటికి మీ బాబు లేడు చంద్రబాబు లేడు తొంభై ఐదులో రామారావుకి వెన్నుపోటు పొడిచి పెరుక్కున్నారు వాస్తవమా కాదా తొంభై ఐదులో రామారావుకి వెన్నుపోటు పొడిచారా లేదా జనాల తొంభై ఐదులో మీ నాయన తీసుకున్నప్పుడు మీ నాయన చూసి ఓట్లు వేసారా తొంభై నాలుగులో పాప రామారావు గారిని చూసి ఓటు వేస్తే ఆయనకు వెన్నుపోటు పొడిచి తొంభై ఐదులో నువ్వు పార్టీ పెరుక్కున్నావు తొంభై ఐదులో మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మీ గొప్పతనం ఏమీ లేదు దాన్ని ఒప్పుకుంటారా కనీసం అది కూడా మా ఆ రోజు రామారావు గారిని కాదు మా తాతను చూసే లేదు మా బాబుని చూసే ఓట్లు వేసినారు మా తాతను మేమే ముఖ్యమంత్రి చేసామని చెప్పుకోదలుచుకుంటే ఏం చేయగలిగేది ఏమీ లేదు అది కూడా చెప్పుకోవడానికి కూడా మీరేమి సందేహించేటువంటి వ్యక్తులు కాదు అది అని చెప్పగలరు ధైర్యంగా ఆ మాట అయినా చెప్పగలరు కానీ తొంభై ఐదులో మీరు వెన్నుపోటు పొడిచినారు పెరుక్కున్నారనేటువంటిది ప్రజలందరికీ తెలిసినటువంటి నటిన సత్యం తొంభై తొమ్మిది కొద్దాం కార్గిల్ వారు రావడం ఆ రోజు వాజ్పేయి గారు ఉండడం ఆయన్ని మద్దాంతరంగా దించేయడం ఆయన మీద సానుభూతి రావడం ఆ రోజు మీరు ఆయనతో కట్టడం తొంభై తొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకుని తొంభై తొమ్మిదిలో మరల అధికారంలోకి వచ్చారు రెండు వేల నాలుగు ఒంటరిగా పోటీ చేశారు అడ్రస్ లేరు రెండు వేల తొమ్మిది అడ్రస్ లేరు మళ్ళా మహాకూటమి అన్ని రకరకాలైనటువంటి పెట్టుకుని అడ్రస్ లేకుండా ఓడిపోయారు రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి మరలా ఆ రోజు పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ వేవు మీరు అందరు గెలిచి రెండు వేల పద్నాలుగులో ఒక కూటమిలాగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో పరిస్థితి ఏంటి విడిపోయిన తర్వాత మిమ్మల్ని మరలా ప్రజలు అడ్రస్ లేకుండా చేశారు మరలా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఇదే మోడీ అవసరం వచ్చింది ఎన్ని మాటలు మాట్లాడారు మోడీని మీరు అంతకుముందు మోడీ వాళ్ళు అసలు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు అయితే హూ ఆర్ యూ అని చెప్పి వచ్చి నాన్నటువంటి ఇంగ్లీష్లో ఢిల్లీలో కూర్చొని ఏమి మాట్లాడాడు నేను ఐఎమ్ ఏ ఫాదర్ ఆఫ్ లోకేష్ ఐఎమ్ ఏ గ్రాండ్ ఫాదర్ ఆఫ్ ఆ పేరు ఏం పేరు ఎందుకు ఉంది ఆ పిల్లోడి పేరు అయ్యా దేవాన్స్ హూ ఆర్ యూ అని అడిగారు అటువంటి అడిగినటువంటి వాడు ఆ హూ ఆర్ యూ అని అడిగినటువంటి వాడే మరలా ఆయన దగ్గరికి పోయి ఆయన్ని మరలా కాళ్ళ వేళబడి వాళ్ళందరితో పొత్తు కలిపి మరలా ఏదైతే పాపం ఆ పవన్ అయితే పాపం అప్పుడు చెప్పాడు ఆ పవన్ కళ్యాణ్ మా కుటుంబ సభ్యుల్ని విమర్శించాడు లోకేష్ వదిలిపెట్టిన అన్నాడు మళ్ళీ ఆయన అందరిని కలుపుకొని అందరు కలిసి ఒక రెండు వేల ఇరవై నాలుగులో మరలా మీరు తిరిగి అధికారంలోకి వచ్చారు కాబట్టి మీరు చేసినటువంటివి ఏంటి అంటే రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె చేసినటువంటి ఘనకార్యాలు విభజన సమస్యలు ఆ రోజు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రానికి విభజన సమస్యలు ఏ పరిష్కారం కాలే తమ ఓటు కోటు పుణ్యమా అని చెప్పి చెప్పి అర్ధాంతరంగా వదిలేసేసి ప్రత్యేక హోదాను పెట్టి అక్కడ నుంచి పలాయనం చెతికించి అమరావతికి వచ్చారు అన్ని విధాల ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు నిర్వీర్యం చేశారు నిరుద్యోగులు పెంచారు మీరు చేసినటువంటి ఘన కార్యాలయం స్కాములు తప్ప రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేశారు ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మీ హయాంలో నెరవేర్చలేదు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరలా ఈరోజు మీరు వాపును చూసి బలు అనుకొని ఏదో గాలి బుడగలను చూసి బ్రహ్మాండంగా పెద్ద పెద్ద బెలూన్లుగా మీరు ఊహించుకొని ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి మీ వాపు తగ్గిన రోజు మీ ఈ బుడగలన్నీ రోజు ఒకటే గుర్తుంచుకోండి మీరు అనుకుంటున్నారు ఈరోజు అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నారు మీరు ప్రజలే మీ బుక్కులు రాస్తున్నారు ఈరోజు మీరు చేసినటువంటి పాపాల చిట్టా నువ్వు ఆ రోజు రెడ్ బుక్ రాశానని చెప్పి మొత్తం రాష్ట్రం అంతా తిరిగి నువ్వు అక్కడో రాయడం కాదు ప్రజలు ఎప్పటికప్పుడు మీ పాపాల చిట్టా రాస్తున్నారు గుర్తుంచుకోండి శాశ్వతంగా అధికారం అనేటువంటిది ఈసారి కోల్పోతే మీరు రాష్ట్రంలో కూడా తిరగడం మళ్ళీ మీరు నేరుగా స్విట్జర్లాండ్కి వెళ్ళిపోవలసిందే దావోస్కి వెళ్ళిపోయి అక్కడే ఉండాల్సిందే శాశ్వతంగా అటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కలుగుతున్నాయి రాష్ట్రంలో మీ మీద ఆ స్థాయిలో వ్యతిరేకితుంది చంద్రబాబు నాయుడు నేను గతంలో కూడా ఒకసారి చెప్పాను ఏమాత్రం బిడి పట్టడంలే ఏమాత్రం సిగ్గుపడటంలే సత్యనారాయణలా మైక్రోసాఫ్ట్లో ఉద్యోగం సాధించడానికి నేను కారణం అని చెప్పి చెప్పాడు మళ్ళీ అంతకుముందే చెప్పాను సత్యనారాదళి చరిత్ర తెలుసా సత్యనాథ వెళ్ళి ఎప్పుడు పనిచేశాడు అసలు సత్యనారాయణ మైక్రోసాఫ్ట్కి సంబంధించి ముందు మైక్రోసాఫ్ట్ గురించి మాట్లాడిస్తే మైక్రోసాఫ్ట్ ఎక్కడొచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక టెంపరీ సెటప్లో నడిచింది ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు నలభై రెండు నలభై రెండు వందల ఎకరా నలభై రెండు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు భూమి వాళ్ళ కేటాయిస్తే రెండు వేల నాలుగు నవంబర్ పదిహేనో తేదీ దానిని పూర్తి చేసి దానిని ప్రారంభించాడు ఆయన ఆ ప్రాజెక్ట్ని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అంత బహుశా అమెరికా తర్వాత అతిపెద్ద మైక్రోసాఫ్ట్ కంపెనీ వచ్చింది హైదరాబాద్లోనే రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే నీ హయాంలో రాలేదు పంతొమ్మిది వందల తొంభై రెండులో మైక్రోసాఫ్ట్లో చేరాడు నేను ఇంతకుముందు కూడా చెప్పా ఒకసారి సత్యనారాయణలో మీరు ఒకసారి కొట్టి చూడండి ఎవరన్నా గూగుల్కి వెళ్ళి మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్లో ఎప్పుడు చేరాడు ఎప్పుడు ఉద్యోగం ప్రారంభించాడు పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పుడు నువ్వు రామారావు వెన్నుపోటు కూడా పొడవకపోతువా ముఖ్యమంత్రి కాకపోతేవా నువ్వెట్టా ఈరోజు వచ్చి నేను నా సత్యామనాథంలో నేను పెట్టినటువంటి మైక్రోసాఫ్ట్లో చదివి అక్కడ బ్రహ్మాండంగా వృద్ధిలోకి వచ్చాడని చెప్పి గబ్బు మాటలు తప్ప అబద్ధాలు తప్ప వాస్తవాలు అనేటువంటివి నువ్వు నోటుకుండా రాకపోయా నీకు రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా మునిసాపం ఉండా నిజం మాట్లాడితే తల ఒక్కలైపోద్దని చెప్పి చెప్పి కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి ఆ తలని అబద్ధాలు చెప్పడం తప్ప వేరే పనే లేకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు ఏముంది ఆర్భాటం ప్రచారం అబద్ధాలు తప్ప రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు వల్ల ఒరిగింది ఏదన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు దావోసుకు ఎన్నిసార్లు పోయాడు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం జాకీలు పెట్టి లేపడానికి మీడియా సంస్థలు వాళ్ళకి పోయి ఉన్నాయి లేని అన్నీ చెప్పడం రకరకాలుగా అరచుతలో స్వాగతం చూపించాడు ఈరోజు నేను అడుగుతున్నా ఇదిగో ఇవన్నీ మీకు సంబంధించినటువంటి పత్రికలు రాసినటువంటివే రాష్ట్రానికి నూట యాభై సంస్థలు ఈనాడులో ప్రధానంగా వచ్చినటువంటి ఆర్టికల్ పాపం ఈనాడు వాళ్ళు ఎవరన్నా ఉన్నప్పుడు చూసుకుంటే ఏమొచ్చాయనేటువంటి దెలస్థది రాష్ట్రానికి నూట యాభై సంస్థలు ఇది అయిపోయింది తర్వాత ఏపీలో రక్షణ పరికరాల ప్లాంట్ లాక్ హీట్ ఇది ఎక్కడ మీద కనపడలే పాపం ఇది కూడా ప్రముఖంగా ప్రచురించారు ఇది కనపడలే ఇంతవరకు రాలే దావోస్ పదిహేను వేల కోట్ల రూపాయలు ఇది ఇది కూడా కనపడటం వల్ల పదిహేను వేల కోట్ల రూపాయలు ఏమొచ్చిందనేటువంటిది జరగలే హై స్పీడ్ రైళ్ల కర్మాగారం హై స్పీడ్ రైళ్ళ కర్మాగారం మామూలు రైళ్ళు కూడా నేను హై స్పీడ్ రైళ్ల కర్మాగారం హైబ్రిడ్ క్లౌడ్ మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి హైబ్రిడ్ క్లౌడ్ వస్తుందని చెప్పి చెప్పి సౌదీ అరాంకో రాష్ట్రానికి భారీ రిఫైనరీ ఇక్కడికి కృష్ణపట్నంలో ఏర్పాటుకి సౌదీ అరాంకో రెడీ కృష్ణపట్నంలో నేను దాదాపుగా పది సంవత్సరాలు ఉన్నాయి ఇక్కడ శాసనసభ్యుడిగా పాపం చంద్రబాబు నాయుడు చెప్పింది ఇంతవరకు రాలే మళ్ళీ ఇప్పుడేమన్నా వద్దాం చూద్దాం కనీసం రాష్ట్రానికి ఎయిర్ బస్ మామూలు బస్సులు అనుకునేది విమానం ఇది ఎయిర్ బస్ అంటే రాష్ట్రానికి ఎయిర్ బస్ ఇదన్ని ఆ ఈనాడు ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా రాసినటువంటి ఆర్టికల్ త్రిది రాష్ట్రానికి ఎయిర్ బస్ అనేటువంటిది ఇరవై ఐదు ఒకటి రెండు వేల పద్దెనిమిది ఈనాడు రాసినటువంటి కథం రాష్ట్రానికి ఎయిర్ బస్ ఆలిబాబా వీళ్ళు ఆలీబాబా అరడదం దొంగల అవతారం అవుతారు తప్ప ఈ కంపెనీ రాలే ప్రముఖ వ్యాపార సంస్థ ఆలీబాబా వచ్చేసింది అని చెప్పి చెప్పి చంద్రబాబు చెప్పినటువంటిది మామూలుగా చెప్పడం కూడా ఏం చెప్పండి భారత్లో రెండో డేటా సెంటర్ ఏపీలోనే దీని గురించి చెప్పడం కూడా వచ్చేసింది ఆలీబాబా అని చెప్పి దానికి సంబంధించినటువంటి దాంట్లో అందరూ వరుసపెట్టి ఆంధ్రాకి ఆలీబాబా ఆంధ్రాలోనే ఆలీబాబా ఉంటే మళ్ళీ ఆంధ్రాకి ఆలీబాబా దేనికన్నట్టుగా అయిపోయేది పరిస్థితి ప్రతి దగ్గర అదే ఆంధ్రా కాలీబాబా వరుస పెట్టి కొట్టినటువంటి కామెంట్స్ ఇవన్నీ ప్రకాశం జిల్లాకి జిందాలు వాళ్ళని ఆ జిందాల కంపెనీ వచ్చేటువంటి దానిని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తీసుకొస్తే ఆ హీరోయిన్ కేసు ఒకటి అడ్డం పెట్టి వాళ్ళని దర్మిస్తుంది తమ గణకార్యం ఏంటంటే వచ్చినటువంటి దాన్ని స్వార్థ రాజకీయాల కోసం ఏదో ఒక హీరోయిన్ చేత కంప్లైంట్ ఇప్పించి మన వాళ్ళందరినీ కేసులు బుక్ చేస్తే వాళ్ళు పరాలి వెళ్ళిపోతారు ఎందుకు నైనా రాగానే నేను మొదలు పెట్టారు ఇద్దరు అబ్బా కొడుకుని చెప్పాను నేను హ్యాపీగా ఏపీకి అంట రేపిద్దరు తిరిగి వస్తారు అంతకు ముందు వచ్చింది హ్యాపీగా ఏపీకి ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చేది కూడా హ్యాపీగా వస్తారు ఏపీకి అక్కడి నుంచి ఏమి పెట్టుబడి లేకుండా వీళ్ళిద్దరు మాత్రం హ్యాపీగా వస్తారు ఏపీకి కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఇచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది నువ్వు చెప్పినటువంటి వాటిల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఐదు సార్లు నాలుగు సార్లు నువ్వు పోయి ఒకసారి మీకుడుకుపోయాడు ఏమన్నా ఇదిగో మేము చెప్పినటువంటి వాటిలో ఈరోజు నేను చెప్పినటువంటి ఎయిర్ బస్ వచ్చిందా మీరు సంబంధించినటువంటి దాంట్లో ఏదైనా అలీబాబా వచ్చిందా వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారా ఏం జరిగిందనేటువంటి చెప్తే ప్రచారం కోసం కోట్లు ఖర్చు పెట్టారు ఈసారి అయితే ఒక అడుగు ముందుకేసి అక్కడ ఉన్నటువంటి నేషనల్ ఛానల్స్ కూడా కోట్లాది రూపాయలు డబ్బులు ఇచ్చారు వీళ్ళు చాలారు నాకు నా కెపాసిటీకి అనుకున్నాడేమో పాపం ఈనాడు ఆంధ్రజ్యోతి నాకు సరిపోదు వీళ్ళంతా రీజనల్ లోకల్ కదా వీళ్ళు అని చెప్పి చెప్పి అనుకున్నాడేమో అందుకని ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేషనల్ ఛానల్స్ అందరూ వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో జీవోల మీద జీవోలు విడుదల చేశారు నేషనల్ ఛానల్స్కి సంబంధించి కోట్లాది రూపాయలు జీవోలు విడుదల చేశారు మళ్ళీ ఎంత సిగ్గుమైనటువంటిది అంటే అంటే వీళ్ళు చేసేటువంటి పనులు ఇది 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 ఒక ట్విట్టర్ బాబు ఇది ఒక ట్వీట్ నాయన ఇదేంది ఇది ఇన్వెస్ట్ ఇన్ ఏపీ దీనికోసం ఒక ట్వీట్ చేశారు దీంట్లో ఏంది స్టోన్ క్రాఫ్ట్ గ్రూప్ ఆఫీషియల్స్ మీట్ నారా లొకేష్ డోవోస్ టు డిస్కస్ సెట్టింగ్ అప్ వరల్డ్ క్లాస్ గోల్ఫ్ సిటీన్ ఆంధ్రప్రదేశ్ ఈ స్టోన్ క్రాఫ్ట్ అనేటువంటిది ఇది దావోస్లో పాపం వాళ్ళు లొకేషన్ పెడతాం గోల్ఫ్ కోర్ట్ అని ఇది ఉండేది హైదరాబాద్లో ఇది వాళ్ళ అడ్రస్ రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ ఇది ఇదిగో వాళ్ళ అడ్రస్ ఏంది సిక్స్ డాష్ త్రీ డాష్ డబల్ వన్ జీరో నైన్ బార్ వన్ రాజ్భవన్ రోడ్ సోమాజీగూడ హైదరాబాద్ హైదరాబాద్లో ఉండేటువంటి వీళ్ళు వాళ్ళు ఆయన దావోస్లో కలిసి ఆయనకి ఇన్వెస్ట్ చేస్తాం కలిపి అని చెప్పి చెప్పారంటే దాకా పోయి పాపం వాళ్ళకేమన్నా జలబొట్టి డబ్బులు ఉన్నాయని చెప్పి చెప్పేమన్నా విమానంలో పోయిరేమో తెలియదు పోయి ఆడకపోయి చెప్పారని చెప్పి చెప్పి అక్కడ ఇన్వెస్ట్ చేయబోయని చెప్పి చెప్పి పెట్టాడు తీరా చూస్తే ఆ కంపెనీ ఉండేది అక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి ఆ కంపెనీ ఉండేది రాజమౌన్ లో అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి కలవడానికి పాపం హైదరాబాద్ నుంచి విజయవాడ కలవడానికి టైం దొరకలేదు లేకపోతే వీళ్ళు అక్కడికి ఉన్న టైం ఇస్తాం వాడికి రమం దొరకడానికి మాకు బిజీగా ఉన్నాము ఇక్కడ మేము ఉండేదానికి వీలు కాదు కాబట్టి అక్కడ క్రమని చెప్పారేమో తెలియదు కానీ మీ పరిస్థితులు ఇది ఎందుకు మీరు అనవసరంగా ప్రజలకు పాపం తెలియకుండా అమాయకులు నిరుద్యోగులను మోసం చేయడానికి మేము కోట్లాది రూపాయలు తీసుకొచ్చాము కోట్లాది రూపాయలు ఇక్కడ తరలించి అర్థం చేస్తున్నామని చెప్పి ఈ రోజు మేము చెప్తున్నాం గర్వంగా చెప్తున్నాం మీరు ఇంత ప్రచారం చేసుకుని ఏమి తెచ్చారనేటువంటి దానికి సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ హంగామా లేకుండా వెళ్ళాడు రెండు వేల ఇరవై రెండులో వెళ్ళాడు వెళ్తే ఆయన ఏమి తెచ్చారు అనేటువంటిది కూడా చెప్తాం దాదాపుగా ఈ రాష్ట్రానికి ఆయన వచ్చిన తర్వాత లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి మీలాగా మేమేదో ఆలీ బాబా ఎయిర్ బస్సు అని చెప్పి చెప్పి వదిలేయడంలే మేము తెచ్చినవి ఏదో కూడా చెప్తాం ఇవన్నీ మేము చెప్పినటువంటి ఈ రాష్ట్రంలో ప్రారంభమై ఉత్పత్తిని కూడా ప్రారంభించాయి టెక్ మహేంద్ర సీఓ సిపి గురని దాదాపుగా రెండు వందల కోట్ల పెట్టుబడితో ఇథనాల్ ప్లాంట్ పెట్టి పెట్టుబడి పెట్టి ఇథనాల్ ప్లాంట్ పెట్టి ఉత్పత్తి కూడా ప్రారంభమైంది ఆదాని గ్రూప్ ఆరు వేల అరవై వేల కోట్లతో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటు చేసి భూములు కూడా కేటాయించాం ఆ పనులు సర్వేగంగా జరుగుతున్నాయి ముప్పై ఏడు వేల కోట్లతో గ్రీన్ కో ఒప్పందం చేసుకుని ఓరకల్లు భూములు కేటాయించాం ఉత్పత్తి కూడా ప్రారంభం కావడం చక్కచక జరిగిపోయాయి పాపం ఈ మధ్య డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టు అని చెప్పి ప్రశంసించొచ్చాడు ఈ ప్రాజెక్టు బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టు గ్రీన్ కో అని చెప్పి చెప్పారు అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది అదేవిధంగా దాదాపుగా గ్రీన్ ఎనర్జీ ప్లాంట్కి సంబంధించి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఒప్పందం చేసుకుని దాదాపుగా ఆ పనులు కూడా ఈరోజు కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి వీటి వల్ల ఉద్యోగాలు వచ్చాయి ఉపాధి అవకాశాలు కలిగాయి లక్షల మందికి అవకాశాలు మెరుగుపడ్డాయి కాబట్టి ఏదైనా ఒక పర్యటనకు వెళ్ళినప్పుడు ప్రజలకు సంబంధించి నువ్వు పెట్టుబడులు తీసుకురావడం ఆ పెట్టుబడులకు సంబంధించి ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా చేయాలనేటువంటి తపన తాపత్రం ఉండకుండా మీరు ఉన్నటువంటి సమయం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడం తోలనాటం దానికోసమే ఉపయోగించి ఈరోజు ఇంత నీతి మాలినటువంటి విధంగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు కాబట్టి ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఆంధ్ర రాష్ట్రం ఉండేటువంటి నిరుద్యోగుల మీద ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువత మీద వీళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అనేటువంటి ఆలోచన ఉంటే దయచేసి ప్రచారం కోసం ప్రాకలాడకండి ప్రచారం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టకండి వాళ్ళ పట్ల చిత్తశుద్ధితో ఏమేమితే కలికొట్టు విద్యలొద్దు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేసేటువంటి పరిస్థితి తీసుకురావద్దు మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇటువంటి గలీజ్ పనులు చేసి రాష్ట్ర ప్రతిష్ట పొరువు పాడు చేయకుండా హైదరాబాద్లో ఉండే కంపెనీకి దావోసులో మాకు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది అని చెప్పి రాష్ట్ర పొరువు తీకుండా దయచేసి చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే మంచిది తప్ప అక్కడ కూడా మళ్ళీ ఇక్కడ రోజు తీరుతున్నారు రోజు మా మీద పత్రికలు రాస్తూ ఉన్నాయి ఉని లేనివి అన్నయ్య అని అన్నీ రాస్తూ ఉన్నాయి సంబంధం లేనిటువంటి వార్తలు అన్నీ రాస్తున్నాయి మీకు ఏది ఇష్టం అనుకుంటే ఇది ఈరోజు రాయండి అంటే రాసేస్తున్నారు అది వాస్తవ అవాస్తవమైనటువంటిది చూసుకోకుండా కాబట్టి ఇక్కడ బురద తెల్లేటువంటి కార్యక్రమం అంటే మళ్ళీ ఫ్లైట్లో బకెట్లు బకెట్ల బురద తీసుకెళ్ళి ఆడ తల్లి ఆడ సంతోషపడి వాళ్ళందరి దగ్గర ఎక్కడ యూరోప్ నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి గంటల గంటలు వాళ్ళ కంట్రశోష వాళ్ళ ఆవిడంతలతో అల్లాడిపోతున్నారు మీ దెబ్బకి తట్టుకోలేక కాబట్టి ఇటువంటి దయచేసి ఇటువంటివి లేకుండా ఇప్పటికైనా చిత్త చిత్తశుద్ధితో మీరు దావోసి వెళ్ళారు కాబట్టి అక్కడ ఏదన్నా ఈ రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి పెట్టుబడులు పరిశ్రమలు వస్తే దాని మీద దృష్టి పెట్టండి దాని మీద చిత్తశుద్ధిగా పనిచేయండి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య మీరు చేసినటువంటి దావోస్ పర్యటనలో రాష్ట్రానికి వరగబెట్టింది శూన్యం కాబట్టి మరలా ప్రజల డబ్బుని మీరు మీ విలాసాలకి ఖర్చు పెట్టుకోకుండా మీ ప్రచారానికి వాడుకోకుండా దయచేసి ఇప్పటికైనా చిత్తశుద్ధితో దావోస్ పర్యటన విజయవంతంగా పూర్తి చేసుకొని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని మేము ఆశిస్తున్నాం దానికి భిన్నంగా మీరు ప్రవర్తిస్తే భగవంతుడు కూడా మిమ్మల్ని శ్రమించడం అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది అని మీకు హితవు చెప్తున్నాం అందుకనే పాప నీకు కొంచెం సబ్జెక్ట్ తక్కువ నీకు ఇవి ఇవన్నీ కంపెనీస్ అన్ని సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ ఆంధ్రాలో ఉండరోళ్ళు ఇండియాలో ఉండే బయట ఎన్ఆర్ఎస్ ఉంటారు అర్థమైందా ఎవడు ఎక్కడ ఉంటాడు కంపెనీ ఇక్కడ ఉంటుంది అందుకని చెప్పి వీళ్ళు ఇక్కడ ఆదాయం అనేటువంటి వాడికి మనం నువ్వు మొన్న మీరే రాస్తారే ఆయన అమెరికాలో చేసేడు అది చేసాడు ఇది చేసాడు అని చెప్పాను అందుకని చెప్పి వాళ్ళు ఎక్కడ దీని అవసరం ఉంటుందో అక్కడికి పోయి మారేస్తారు తప్ప ఇప్పుడు దావోస్ అందరూ వెళ్తారు పరిశ్రమ కాదు రియల్ ఎస్టేట్ వాడికి పోయి గల్ఫ్ పరిశ్రమ పెట్టాలంటే అక్కడ బెటర్ ఈ గలీజ్ పనులు అంటే ఏంది గల్ఫ్లు రియల్ ఎస్టేట్ ఇప్పుడు నేను ఇక్కడ నెల్లూరులో బిల్డింగ్ కట్టడానికి నెల్లూరులో బిల్డింగ్ కట్టడానికి నెల్లూరులో కడతానా ఆ బిల్డింగ్ నేను మన ఢిల్లీకి పోయి నెల్లూరులో బిల్డింగ్ కడతానని చెప్తాను కాబట్టి వీళ్ళు మల్టీనేషనల్ కంపెనీస్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి వాడు ఇండియా వాడైనా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏముంది అనేటువంటిది చూసి అక్కడ వాళ్ళ అవసరాలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అక్కడ వాళ్ళు మాట్లాడతారు వాళ్ళకి ఇచ్చేటువంటి ఏమి ఇస్తారు ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తారు అనేటువంటి దాని మీద మాట్లాడతారు ఈ గల్ఫ్ కోర్టులు దీనికి సంబంధించినటువంటి స్థలం కేటాయించడం వీటి కోసం కాదు ఆంధ్రలో మేము గల్ఫ్ కోర్టు పెడతాం ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి దావోస్ వెళ్ళారు ముఖ్యమంత్రి గారు అవసరం నేనే చెప్పా ఎందుకని వెళ్ళలేకపోయాను నేనే చెప్పా నేనే చెప్పా ఒకసారి వెళ్ళాడు చూశాడు ఎంతవరకు తీసుకురావాలి అంతవరకు తీసాడు అందుకే నేను చెప్పా మీరు ఐదు సార్లు ఫ్లైట్లు వేసుకొని ప్రజల డబ్బుతో చూసుకుని ప్రజల డబ్బు తీసుకుని విలాసం ఖర్చు పెట్టడం కాదు ఎన్నిసార్లు వెళ్ళామనేటువంటిది కాదు అవసరం ఎంత తీసుకురాగలిగాం ఎంత పెట్టుబడులు సఫలీకృతమయ్యాయి మెటీరియలైజ్ అయ్యేది ఇంపార్టెంట్ అందుకని ముఖ్యమంత్రి గారే వెళ్ళాలా చంద్రబాబు గారు లాగా ఆయన వెళ్ళి ఆయనే ఉండాలా ఆయన వల్లనే ఊరికి దానాలనేటువంటి ఆలోచన వాడు కాదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతినిధి బృందం వెళ్ళాలా వాళ్ళ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ని గురించి చెప్పాలా దాని ద్వారా పెట్టుబడులను ఆకర్షించాలా ఈ రాష్ట్రం ముందుండాలా ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని గురించి పెట్టుబడులు రావాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటే కాదు కదా ఈయన ఏంటంటే ఎవడు వచ్చినా రాకపోయినా పెట్టుబడులు వచ్చినా రాకపోయినా నాకు ప్రచారం వస్తే చాలు అనేటువంటి దురుద్దేశం కలిగినటువంటి వాడు కాబట్టి ఇతను మాత్రం నువ్వు చెప్పిన ఉన్న సమాధానం ఉంది చెప్పుకోవడానికి ఫెయిల్ కావడం కాదు అది అనవసరమైనటువంటి ఆర్భాటం లేదని ముందే చెప్పాను మేము ఎప్పుడు ఆర్భాటాలకు దూరంగా ఉన్నాం ఇతను చేసేది రవ్వంతా ప్రచారం కొండంత మాది చేసింది కొండంత ప్రచారం రవ్వంత ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేసాం ప్రజలు రాష్ట్రం కోసం పనిచేయాలనుకున్నాం అది మా బాధ్యతగా భావించాడు జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ దాన్ని బాధ్యతగా భావించింది అంతే తప్ప ఈ డబ్బు కొట్టుకుంటా మామూలుగా ఎన్డీటిఓ వాళ్ళకి కోటి రూపాయలు ఇంకొక సిఎన్బిసి ఛానల్కి ఎంత డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ తోడే తీసుకెళ్ళి విమానంలో వాళ్ళందరికీ ఖర్చులు పెట్టి వాళ్ళందరి దగ్గర రోజు వాళ్ళు ప్రమోట్ చేయడానికి అనేటువంటి ఆలోచన చేసి ఏముంది ప్రజల సొంత చంద్రబాబు జలసా చేయడమే అది